గుడ్ మార్నింగ్ ఆల్ మై డియర్ స్టూడెంట్స్ దిస్ ఇస్ శ్రీరామ్ నెక్స్ట్ లెవెల్ బయాలజీ ఎంఎస్సి ఏపీ క్వాలిఫైడ్ ఈ వీడియోలో ఏయూ పరిధిలో మరియు ఎస్వీయూ పరిధిలో ఎన్ని వెటర్నరీ కాలేజెస్ ఉన్నాయి అనే చెప్పబోతున్నాను మొత్తము ఆంధ్రప్రదేశ్లో నాలుగు వెటర్నరీ కాలేజెస్ ఉన్నాయి In AU region, one, in SVU region, three veterinary colleges are there. There is no private veterinary colleges in Andhra Pradesh. Please observe it. In SVU zone, the college names are, one, College of Veterinary Sciences, Tirupati. Number two, Sri Veterinary University, Tirupati. Number three, సిఒవిఎస్ కాలేజ్ ఆఫ్ వెటనరీ సైన్సెస్ ప్రొద్దుటూర్ అండ్ ఇన్ ఏయూ జోన్ దర్ ఈజ్ వన్ వెటనరీ కాలేజ్ ఈజ్ దేర్ దట్ ఈజ్ ఎన్టీఆర్ కాలేజ్ ఆఫ్ వెటనరీ సైన్సెస్ గన్నవరం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి లైక్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్